ఒక గ్రామంలో అవని అనే ఒక అమ్మాయి ఉంటుంది. అవని చాలా మంచి అమ్మాయి. అవనికి చదువు లేదు, అయినా కానీ తెలివితేటల విషయంలో చాలా మంచిగా ఆలోచిస్తుంది. అవని ఒక పల్లెటూరి అమ్మాయి. చక్కగా ఇంటి పనులన్నీ చేస్తూ ఇంటిని చక్కబెడుతూ ఉంటుంది. అవనికి తండ్రి లేడు. తల్లి సంపాదనతోనే అవని ఇంకా అవని తల్లి అయిన కాంతమ్మ ఇద్దరూ జీవిస్తూ ఉంటారు. ఇలా మంచి లక్షణాలున్న అవని జీవితంలో తన పెళ్లి అనేది ఎలా జరుగుతుందో మనం ఈ కథలో తెలుసుకుందాం. అవని ఒక్కగానొక్క స్నేహితురాలు రాధ. ఒకరోజు రాధ అవనిని కలవడానికి వస్తుంది. అప్పుడు అవని ఇలా అంటుంది, ఏంటి రాధ, నిన్ను చూసి చాలా రోజులవుతుంది. పెళ్లి కుదిరిన తర్వాత అసలు నా దగ్గరికి రావటమే మానేశావు. వారం రోజులవుతుంది నిన్ను కలిసి. ఇంతకీ ఎక్కడికి వెళ్ళావేంటి? ఇంటి దగ్గర కూడా లేవు. నేను నిన్ను కలుద్దామని రెండు రోజుల క్రితం వచ్చాను. ఏదో ఊరెళ్ళావని చెప్పారు. పెళ్ళవకముందే ఈ స్నేహితురాల్ని మర్చిపోయావా ఏంటి? అదేమీ లేదు అవని, నీకు తెలుసు కదా ఇంకా నాలుగు రోజుల్లో నా పెళ్ళుంది. అందుకే సిటీకి వెళ్ళి నాకు కావలసిన పెళ్లి బట్టలు, నగలు అన్ని కొనుక్కోవడానికి మా నాన్నగారు నన్ను తీసుకుని వెళ్ళారు. అక్కడ మా అత్తయ్య వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళింట్లోనే ఉండి పెళ్లికి కావలసినవన్నీ కొనుక్కొని వచ్చాము. పెళ్ళంటే ఒక్క రోజుతో అయ్యేది కాదు కదా. అయినా నిన్ను వదిలేసి ఎలా ఉంటాననుకుంటున్నావు? చిన్నప్పటి నుంచి మనిద్దరం ప్రాణ స్నేహితులం. పెళ్ళైన తర్వాత కూడా మన స్నేహం ఇలాగే ఉంటుంది అవని అంటుంది. అవునా, అసలే నీకు నగలు చీరలంటే చాలా ఇష్టం. అయితే మంచి మంచి నగలు చీరలు అన్నీ కొనుక్కొని ఉంటావు కదా, మరి నాకు చూపించవా? అయినా కానీ రాధా, నీకు పెళ్ళి వెళ్ళిపోతే నాకున్న ఒక్కగానొక్క స్నేహితురాలు నువ్వు. పైగా ఎక్కడో సిటీలో నువ్వు ఉంటావు, నేను ఇక్కడ పల్లెటూరులో ఉంటాను. ఇంక నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను నిన్ను కలవడమే తప్ప విడిగా మనిద్దరి స్నేహం ఇలా కొనసాగడం అస్సలు కుదరదేమో కదా రాధా అని అవని చాలా బాధపడుతుంది. ఎందుకంటే అవనితో ఆ ఊర్లో ఎవ్వరూ స్నేహం చేయరు. కారణం పేదరికంలో ఉండడం. అయ్యో పిచ్చి అవని, నువ్వు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? పెళ్ళైతే మాత్రం ఇప్పుడు టెక్నాలజీ ఎంత మారిపోయింది. నేను వెళ్ళేటప్పుడు నీకు ఒక ఫోన్ కొనిచ్చి వెళ్తాను. మనిద్దరం ఫోన్లో రోజు గంటలు గంటలు మాట్లాడుకోవచ్చు. కావాలంటే వీడియో కాల్స్ కూడా చేసుకోవచ్చు అయినా కానీ నేను పట్నంలో నీకు ఒక మంచి సంబంధం చూస్తాను. అక్కడే నువ్వు కూడా పెళ్లి చేసుకుని ఉండొచ్చు. హాయిగా మనిద్దరం అక్కడ సిటీలో ఉండొచ్చు. నువ్వేమంటావు? అయినా ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి రాధా. నువ్వంటే డబ్బున్న దానివి. మీ నాన్న మీ అమ్మ కలిసి ఎంత కట్నం కావాలన్నా ఇచ్చి నీకు సిటీ సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేశారు. కానీ నాకేం అలా కాదు కదా. నాకు తండ్రి లేడు. తినడానికి మేం కష్టపడి పని చేసుకుంటున్నాం. అలాంటిది సిటీ సంబంధం పెళ్లి చేసుకోవాలంటే నా వల్ల అవుతుందా చెప్పు. కానీ నువ్వు ఎంత గొప్ప స్థానంలో ఉన్నా నీకంటూ ఒక స్నేహితురాలుందని మాత్రం మర్చిపోకురాదా అని దీనంగా మాట్లాడుతుంది అవని. అప్పుడు రాధ ఏడుపు గొంతుతో, ఎందుకు ఎందుకు అవని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నీకు కూడా మంచి సంబంధం వస్తుంది, మనిద్దరం కలిసి ఉంటాం, నేను చెప్తున్నాను కదా. సరే సరే కానివ్వు, ఇంకా నా పెళ్లికి నాలుగు రోజుల టైమే ఉంది. ఈ నాలుగు రోజులు మీ అమ్మ నువ్వు ఇద్దరు మా ఇంట్లోనే ఉంటారు. మా అమ్మ నాన్నకి చెప్పే వచ్చాను, మా నాన్న తీసుకురమ్మంటేనే వచ్చాను. మళ్ళీ వాళ్ళ పర్మిషన్ లేదంటే నువ్వు రావు కదా. ఈలోపు అక్కడికి పక్కింటి పంకజం వస్తుంది. ఏంటి నీ పెళ్లికి ఈ అవనిని తీసుకుని వెళ్తున్నావా? అయినా నీ స్థాయి ఏంటి, దీని స్థాయి ఏంటి? చూడు, నన్ను హాయిగా సిటీ సంబంధం చేసుకున్నాను, ఎంత హాయిగా ఉన్నానో, ఎంత రిచ్గా ఉన్నానో. ఇలాంటి పేదవాళ్లతో అస్సలు స్నేహం చేయకూడదు రాధా. నేను నీ మంచి కోసమే చెప్తున్నాను, నువ్వే ఆలోచించుకో. అయినా వీళ్ళింటికి నువ్వు రావటం ఏంటి? ఏదన్నా అవసరం ఉంటే పని వాళ్లతో చెప్పి పంపించాలి, కానీ ఇలా డబ్బు లేని వాళ్లతో స్నేహం చేస్తే మన విలువ కూడా తగ్గిపోతుంది అని పంకజం ఫ్రీగా రాధకి సలహాలు ఇస్తుంది. దాంతో రాధకి పట్టలేనంత కోపం వస్తుంది. వెంటనే గట్టిగా, ఆపు పంకజం, నువ్వు నీ కుళ్ళుబోతు మాటలు, నీ గురించి ఈ ఊర్లో తెలియంది ఎవరికి? నీకెప్పుడూ పక్కన వాళ్ళ మీదే ధ్యాస. ముందు నీ సంగతి నువ్వు చూసుకో. మీ ఆయనకి అక్కడ నువ్వు రెండో భార్య వంట కదా. ఆల్రెడీ ఫస్ట్ పెళ్ళయ్యి తనతో విడాకులు తీసుకున్నాడని నాకు తెలుసు. నువ్వింకా ఇక్కడే నిలబడ్డావనుకో, ఇంకా నీ గురించి చాలా విషయాలు చెప్తాను. ఆవని నా ప్రాణ స్నేహితురాలు, తన గురించి నువ్వు ఇంకొక మాట మాట్లాడినా కూడా నేను ఒప్పుకోను. నువ్వు ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపో అని పొగరుబోతుతో మాట్లాడిన పంకజంకి రాధ సమాధానం చెప్తుంది. కానీ అవని చాలా దిగులుగా ఏడుపు ముఖం పెడుతుంది. అప్పుడు రాధ ఇలా అంటుంది, చూడు అవని, ఆ పంకజం గురించి మనకి తెలిసింది కదా, అది చిన్నప్పటి నుంచి మనిద్దరిని ఏదో ఒకటి అన్నంది దానికి పొద్దుపోదు. దాని గురించి నువ్వు వదిలేసాయి. అయినా దానికి నేను తగినట్టుగా సమాధానం ఇచ్చాను కదా, నువ్వు బయలుదేరు, మనం వెళ్దాము అని రాధ అవనిని నచ్చ చెప్తుంది. అవని కూడా బాధపడుతూనే చేసేదేమీ లేక తన ప్రాణ స్నేహితురాలైన రాధ కోసం ఆ పెళ్లికి బయలుదేరి వెళ్తుంది. ఆ తరువాత రాధ పెళ్లి ముహూర్తం రానే వస్తుంది. అవని దగ్గరుండి రాధ ఇంకా గోపాల్లా పెళ్లి జరిపిస్తుంది. ఆ పెళ్లి చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అక్కడ చాలా అందంగా కూడా ఉంటుంది. అవని మనసులో అనుకుంటుంది, నాకు కూడా తండ్రి ఉన్నట్టయితే నా పెళ్లి కూడా ఇలానే జరిగేది కదా అని. అలా పిల్లలు అత్తగారింటికి కాపురానికి వెళ్ళిన రాధ భర్తపై ఎప్పుడూ పెత్తనం చేస్తూ ఉంటుంది. భర్త ఎప్పుడూ రాధకు నచ్చినట్లే ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది. గోపాల్ కూడా అలాగే ఉంటాడు, చేసేదేమీ లేక. కానీ వీరిద్దరి కాపురం చాలా సంతోషంగా జరిగిపోతూ ఉంటుంది. ఒకరోజు గోపాల్ రాధను పిలిచి ఇలా అడుగుతాడు, రాధా, పెళ్లిలో నీతో పాటు ఉంది ఆ అమ్మాయి పేరు నీ ఫ్రెండ్ అని చెప్పావు. ఆ అమ్మాయిని మా అమ్మ పెళ్లిలో చూసిందంట. ఆ అమ్మాయి అచ్చమైన తెలుగింటి అమ్మాయిలాగా మా అమ్మకి చాలా బాగా నచ్చింది. పెళ్ళంటూ చేస్తే మా తమ్ముడికి ఆ అమ్మాయినిచ్చే పెళ్లి చేయాలి అని మా అమ్మ పట్టుపట్టింది. ఆ అమ్మాయికి పెళ్ళయిందా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ అమ్మాయిని మా తమ్ముడికిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటారా? నీకు తెలుసు కదా మా తమ్ముడు ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడడు అని. నువ్వేమంటావు? ఏమండి, మీరు చెప్పేది నిజంగా నిజమా? అవని అత్తయ్య గారికి అంతలా నచ్చిందా? అవని నా ప్రాణ స్నేహితురాలండి. ఇద్దరం ఈ సిటీలోనే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం. ఇద్దరం పెళ్ళైన తర్వాత కూడా కలిసి ఉండాలి అనుకున్నాం. అలాంటిది అవని నా తోటి కోడలుగా వస్తుంది అంటే నేనెందుకు కాదంటానండి? అవనిని ఎలాగైనా సరే ఈ పెళ్లికి ఒప్పించే బాధ్యత నాది. కానీ వాళ్ళు చాలా పేద కుటుంబం అండి. వాళ్ళు కట్నాలు అవి ఏమి ఇచ్చుకోలేరు. మరి అత్తయ్యకు అవన్నీ ఇష్టమేనా? ఏంటి రాధా, మా అమ్మ నీకు ఎలా కనిపిస్తుంది? మీరైనా సరే మీ నాన్నే కట్నం ఇస్తాను అని ఇచ్చాడే తప్ప మా అమ్మ అడిగి కట్నం డబ్బులేమీ తీసుకోలేదు. మా అమ్మకి కోడళ్ళ గుణగణాలే ముఖ్యం, కట్నం అవసరం లేదు అని చెప్పిన తర్వాతే నీతో నేను అవని గురించి మాట్లాడుతున్నాను. అమ్మకి అవని చాలా బాగా నచ్చింది. కేవలం అవని మా తమ్ముణ్ణి పెళ్లి చేసుకుంటే చాలు. నువ్వు వెళ్ళి ఒకసారి అవని వాళ్ళ అమ్మ వాళ్లతో మాట్లాడు.
అలాగే అండి, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి రెక్కలు కట్టుకుని వెళ్ళి అవని ముందు వాళ్తాను. వెంటనే అవనిని ఈ పెళ్లికి ఒప్పించి నెల తిరిగేలోపు చూడండి, చిన్న ఇంకా అవనిల పెళ్లి నేను ఖచ్చితంగా చేస్తాను అని రాధ ఆనందానికి అవధులే లేవు. గోపాల్ వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కానీ అక్కడ రాధ చాలా సంతోషిస్తుంది. అమ్మయ్య, నా బెస్ట్ ఫ్రెండ్ తనని వదిలిపెట్టి ఉండాలని ఎంత బాధపడ్డాను, కానీ దేవుడు చాలా గొప్పవాడు, తనని నా తోటి కోడలుగా నా ఇంట్లోనే ఉండేలాగా చేస్తున్నాడు. ఎలాగైనా సరే వెంటనే బయలుదేరి వెళ్ళిపోయి అవనిని ఇంకా కాంతమ్మ పిన్నిని ఈ పెళ్లికి ఒప్పించాలి అని చాలా సంతోషంగా బయలుదేరి వెళ్తుంది రాధ. అలా వచ్చిన రాధని చూసిన అవని చాలా షాక్ అవుతుంది. ఏంటి రాధా, నువ్వేనా? నేను నా కళ్ళని నమ్మలేకుండా ఉన్నాను. నిన్ను చూసి ఇప్పటికే నెల రోజులవుతుంది. ఎప్పుడెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను. ఇంతలో నువ్వే వచ్చావు. బాగున్నావా రాధా అంటుంది. నేను బాగానే ఉన్నానులే, కానీ నేను ఒక విషయం అడుగుతాను చెప్పు. మా మరిదిని చూసావు కదా పెళ్లిలో, తనే చిన్న రాహుల్. రాహుల్ అంటే నీకు ఇష్టమేనా? రాహుల్ ఇంకా మా అత్తయ్య పెళ్లిలో నిన్ను చూశారంట. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటానని రాహుల్, ఆ అమ్మాయినే మా ఇంటికి కోడలుగా తెచ్చుకుంటానని మా అత్తయ్య ఇద్దరు అని నన్ను అడిగి రమ్మని పంపిస్తే వచ్చాను. అయినా మనిద్దరం ఫ్రెండ్స్, ఒకే ఇంట్లో తోడికోడళ్ళుగా ఉంటే ఎంత బాగుంటుందో. అందుకనే ఈ పెళ్లికి వెంటనే ఒప్పేసుకో. వాళ్ళు కట్నం కూడా వద్దని చెప్పారే, ఇంతకన్నా మంచి అవకాశం రాదు అని రాధ అవనిని బతిమలాడుతుంది. ఏమో రాధా, నువ్వు చెప్పేది నాకేం అర్థం కావడం లేదు. పెళ్లి, మరిది, అత్తగారు ఇవన్నీ ఇంటికెళ్ళి అమ్మతో మాట్లాడొచ్చు కదా. పెళ్లి గురించి నాతో ఎలా మాట్లాడుతున్నావు? సరే పద, మనం ఇంటికి వెళ్దాం. రాధ ఇంటికి వెళ్ళి కాంతమ్మ పిన్నితో, కాంతమ్మ పిన్ని, నీకు ఒక మంచి న్యూస్ తీసుకొచ్చాను. నేను నా స్నేహితురాలైన అవని కోసం మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చాను. అబ్బాయి మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాడు, చేతి నిండా సంపాదిస్తాడు. అబ్బాయికి అవని అంటే చాలా ఇష్టం. నువ్వేమంటావు? ఈ పెళ్ళంటే నీకు ఇష్టమేనా? కూతురికి పెళ్లి చేయడం అంటే ఏ తల్లికి ఇష్టం ఉండదమ్మా, నాకు ఇష్టమే. కానీ పెళ్లి చేయాలంటే ఎంతో కొంత డబ్బు ఉండాలి కదా. నా దగ్గర చిల్లిగావు కూడా డబ్బు లేదు. మరి ఈ టైంలో అవని పెళ్లి చేసి ఎలా పంపించాలమ్మా? పిన్ని, డబ్బు గురించి మీరు ఏమీ ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే పెళ్లి కొడుకు ఎవరో కాదు, మా ఆయన వాళ్ళ తమ్ముడు మా మరిది రాహులే. పైగా మా అత్తగారికి రూపాయి కూడా కట్నం అవసరం లేదని ఖచ్చితంగా చెప్పేశారు. కాబట్టి మీరు ఇంకా పెళ్లికి ఏర్పాట్లు చేసుకోండి చాలు.
ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా? రూపాయి కూడా కట్నం లేకుండా పెళ్లి ఖర్చులన్నీ వాళ్లే పెట్టుకుని మన అమ్మాయిని వాళ్ళింటి కోడలిగా చేసుకుంటారా? ఇది నిజంగా నమ్మలేకపోతున్నానమ్మా. దేవుణ్ణి నేను వేడుకున్న కోరికలన్నీ వృధాగా పోలేదు. నీ స్నేహితురాలి పెళ్లి నీ చేతుల మీదుగా జరగాలన్న కోరిక కూడా తీరుతుంది నీకు. నాకు ఈ సంబంధం ఇష్టమేనమ్మా. ఒకసారి నీ స్నేహితురాలు అవనిని కూడా అడుగు. అలా అవని అక్కడికి వస్తుంది. అమ్మా, ఈ విషయాలన్నీ తను నాకు ముందే చెప్పిందమ్మా. మీ ఇద్దరి ఇష్టమే నా ఇష్టం. కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటాను అంటే నేను ఎవరినైనా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ముందు నీకు నాకు పెళ్లి చేయలేదన్న చెడ్డ పేరు లేకుండా ఉంటే చాలమ్మా. అప్పుడు కాంతమ్మ రాధ ఇంటికి వెళ్ళిన వెంటనే, ఏంటమ్మా అవని అలా అంత ఈజీగా పెళ్లి కప్పుకున్నావు? అబ్బాయిని కనీసం చూడని కూడా చూడలేదు. అయినా నా కోసం కాదమ్మా, నువ్వు నచ్చితేనే పెళ్లి చేసుకో. అమ్మా, నువ్వే చెప్పావు కదమ్మా జీవితంలో అన్నీ మనకి నచ్చినట్లు ఉండవు అని. కానీ మనకి వచ్చిన దాన్ని మనకి నచ్చినట్లుగా మార్చుకోవచ్చు అని. నా స్నేహితురాలు నా కోసం ఇంత కష్టపడి నా జీవితంలో ఇలాంటి తొలిమెట్టు ఎక్కిస్తున్నప్పుడు నేనెందుకని ఆలోచించాలి? రాధ నా మంచి కోరుకుంటుందమ్మా, నాకు ఈ పెళ్లి ఇష్టమే. అలా రాధ దగ్గరుండి రాహుల్ ఇంకా అవనిలా పెళ్లి జరిపిస్తుంది. ఇంకా కాంతమ్మ పెళ్ళైన తర్వాత కూతుర్ని అప్పగింతలు చెప్తూ, చూడయ్యా రాహులు, నా పిల్ల చిన్నప్పటి నుంచి ఎప్పుడూ నన్ను ఒంటరిగా వదిలిపెట్టి ఉన్నదే లేదు. మొదటిసారి నీ దగ్గరే వదిలిపెట్టి వెళ్తున్నాను. నా పిల్లని జాగ్రత్తగా చూసుకోయ్యా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వస్తుంది. కానీ రాహుల్ మాత్రం తన పనేదో తాను చేసుకుంటూ ఉండేవాడు. ఎప్పుడూ కూడా అవనిని అంత ఇష్టంగా చూసేవాడే కాదు. ఎప్పుడూ ఏదో ధ్యాసలో ఉంటూ ఉండేవాడు. అవని కొత్తలో అలానే ఉంటాడు, కొద్ది రోజులు పోతే అన్నీ సర్దుకుంటాయి అని ఎదురు చూస్తూ ఉండేది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంకో పక్క రాధ ఎప్పుడూ భర్తని విసిగిస్తూ నాకు అది కావాలి ఇది కావాలి అని ఎప్పుడూ భర్తతో గొడవలు పడుతూ ఉంటుంది. గోపాల్ ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నించినా సరే రాధ మాత్రం ఎప్పుడూ గొడవలు పెట్టుకుంటూనే ఉంటుంది. భర్తను అస్సలే పట్టించుకోదు. ఒకరోజు అవని రాధని ఇలా అడుగుతుంది, ఏంటి రాధా, రోజు సాయంత్రం మీ గదిలో నుంచి అరుపులు కేకలు వినిపిస్తూనే ఉంటున్నాయి, ఎందుకు రోజు అలా గొడవ పడుతున్నారు? గొడవలా? గొడవలు పడక మరి అంత డబ్బు వస్తుంది, అది కట్టాలి ఇది కట్టాలి అంటాడు. ఎప్పుడు ఏది కొనుక్కోవాలని అడిగినా సరే కొంత కొంత డబ్బు ఇస్తూ ఉంటాడు. ఎలా కుదురుతుంది చెప్పు? మనం సిటీలో ఉంటున్నాం, ఇన్నాళ్ళు పల్లెటూరులో ఉండొచ్చాం. మరి సిటీ లైఫ్ కి తగ్గట్టు మనం మారాలంటే ఖర్చులు ఉంటాయి కదా. ప్రతి దానికి అదంటాడు ఇదంటాడు, ఏం చేయాలి నువ్వే చెప్పు.
చూడు రాధా, మనము భర్తకి తగ్గట్టు నడుచుకోవాలి, కానీ ఎప్పుడూ భర్తని విసిగిస్తూ ఉండకూడదు. అతను ఆఫీస్లో ఎంత కష్టపడి వస్తాడో కదా, ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు కూడా అలానే విసిగిస్తే ఎలాగా చెప్పు. నా భర్తను చూడు, నాతో ఎప్పుడూ మాట్లాడ్డు, కానీ నేను తన కోసం అన్ని పనులు చేసి ఎదురు చూస్తూ ఉంటాను. నాలాగా నువ్వు ఓపికతో ఉండు, ఏదో ఒక రోజు నీ భర్త కూడా మారి నిన్ను అర్థం చేసుకుంటాడు. ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటే జీవితం ఎలా సంతోషంగా ఉంటుంది? అబ్బా అవని, నువ్వు ఇంకా మన పల్లెటూరులోనే ఉన్నావు. ఇప్పుడు మనం సిటీలో ఉన్నామే, లైఫ్ ని ఎంజాయ్ చేయాలి. పల్లెటూరులో ఉన్నప్పుడు ఎలాగూ మనం ఎంజాయ్ చేయలేదు. మనకంటూ సంతోషాలు ఏముంటాయి? బంగారం కొనుక్కోవాలి, సినిమాకి వెళ్ళాలి, షికారుకి వెళ్ళాలి అని. ఎప్పుడూ కూడాను అదొద్దు ఇదొద్దు అంటే ఇలా నువ్వు కూడా నేర్చుకో. నీ భర్తని అది కావాలి ఇది కావాలని ఎప్పుడూ విసిగిస్తూ ఉండు. మన టార్చర్ తట్టుకోలేకైనా సరే మనకి కావాల్సినవన్నీ ఇస్తారు, అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు అని అవని ఎంత చెప్పినా కూడా రాధ వినేదే కాదు. ఇద్దరు ఎవరి ధోరణిలో వాళ్ళు ఉంటూ ఉండేవాళ్ళు. ఇలా కొద్ది రోజులకి అవని భర్త రాహుల్ అవనికి తనపై ఉన్న ప్రేమని తెలుసుకుంటాడు. అవనికి కొంచెం కొంచెంగా దగ్గరవ్వడం మొదలు పెడతాడు. ఇంకో పక్క రాధ ఇంకా గోపాల్ది అదే పరిస్థితి. రోజు రోజుకి వాళ్ళిద్దరి మధ్యన గొడవలు చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. రాధ మాత్రం ఈ విషయానికి అస్సలు కాంప్రమైజే అవ్వదు. ప్రతిదానికి గొడవలే పడుతూ ఉంటుంది. భర్తని అస్సలు అర్థం చేసుకోదు. ఇంకో పక్క అవని తన భర్త మంచి చెడ్డలు చూసుకుంటూ భర్తని బాగా చూసుకుంటూ ఉంటుంది. ఒకరోజు రాహుల్ అవనితో ఇలా మాట్లాడతాడు. అవని, పెళ్ళైనప్పటి నుంచి నేను నీతో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడలేదు, కానీ నువ్వు నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నావు. నాకు పల్లెటూరి అమ్మాయి అంటే ఇష్టం ఉండదు. మా అమ్మ నన్ను నీ పెళ్లి చేసింది అని నేను నీతో సరిగ్గా మాట్లాడేవాడినే కాదు. కానీ నువ్వు నా మనసుని అర్థం చేసుకుని నాకు తగ్గట్టుగా ఉన్నావు. ఈ రోజు నా మనసు గెలుచుకున్నావు. అమ్మాయి అంటే నీలా ఉండాలి అనేలా అంతగా నాకిప్పుడు నువ్వంటే చాలా ఇష్టం అవని. నన్ను ప్రతి విషయంలో అర్థం చేసుకుంటావు, నాకు ప్రతి పనిలో సహాయం చేస్తావు. అందరికీ నీలాంటి భార్య రావాలని నేను ఇప్పుడు కోరుకుంటున్నాను. ఇలా అవని తన మంచితనంతో తన భర్తని మార్చుకుంటుంది. తన గుణంతో భర్తని తన వైపు తిప్పుకుంటుంది. ఇప్పుడు అవని ఇంకా రాహుల్లు సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
ఇంకో పక్క రాధా గోపాల్. రాధ ప్రవర్తనతో విసిగిపోయిన గోపాల్ ఒకరోజు రాధతో ఇలా అంటాడు, చూడు రాధా, నేను నీతో చాలా విసిగిపోయాను. ఇంకా నేను నీతో ఎలాంటి వాదన పెట్టుకోలేను. నీకు ఇష్టమైతే నాతో ఉండొచ్చు, నీకు నాతో ఉండడం ఇష్టం లేకపోతే విడాకులు తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇకపై నిర్ణయం నీదే. నేను ఇలానే ఉంటాను. నా దగ్గర డబ్బు లేదు. నేను ఉన్నంతలోనే నా కుటుంబాన్ని నేను పోషించుకోగలను. అలాగని వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకోమని నేనైతే చెప్పను. కానీ రోజు ఇలాంటి గొడవల జీవితం మాత్రం నాకొద్దు అని కరాఖండిగా చెప్పేస్తాడు. భర్త అలా మాట్లాడటంతో ఏం చేయాలో అర్థం కాని రాధ ఆ విషయానికి కూడా గొడవే పడుతుంది. ఇదంతా చూసిన గోపాల్, ఇప్పుడు కూడా నువ్వు మారడం లేదు, ఇంకా నీ ఇష్టం, నేనైతే ఇలానే ఉంటాను, నాకు విడాకులు కావాలి అని చెప్తాడు. ఇంకో పక్క అవని ఇంకా రాహుల్ సంతోషంగా ఉంటున్నారు. ఇలా ఉండడాన్ని రాధ గమనిస్తుంది. ఒకరోజు రాధ అవని వద్దకు వచ్చి, అవని, అసలు రాహుల్ నీతో సరిగ్గా మాట్లాడనే మాట్లాడడు. అలాంటిది ఈ మధ్యన రాహుల్ ఎక్కడికి వెళ్ళినా నీకు చెప్పే వెళ్తున్నాడు. నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. అసలు ఏంటి విషయం? రాహుల్లో ఇంతలా మార్పు ఎలా వచ్చింది అని అడుగుతుంది. తనకు జరిగిన విషయాన్ని కూడా పూసగుచ్చినట్లు వివరంగా చెప్తుంది రాధ. చూడు రాధా, రాహుల్కి మొదట్లో నేనంటే ఇష్టం లేదు. కానీ నా మౌనమే అన్నిటికీ సమాధానం చెప్పింది. మనం భర్తని ఎంతగా ప్రేమిస్తే వాళ్ళు మన వైపు అంతగా ప్రేమ చూపిస్తారు. ఇప్పుడు రాహుల్ పరిస్థితి కూడా అంతే. తనకి ఫస్ట్లో నేనంటే ఇష్టం లేదు. కానీ తనపై నేను చూపిస్తున్న ప్రేమను బట్టి రాహుల్ తన మనసు మార్చుకున్నాడు. పల్లెటూరి అమ్మాయి అంటే ఇష్టం లేని రాహుల్ ఈరోజు నా కట్టుబాట్లు, నా పద్ధతులు నేనే ఎక్కువగా నచ్చాను అనేటట్లుగా మారాడు. అది ఎలా సాధ్యమైంది అంటే నేను రాహుల్తో ప్రేమగా ఉండటం వల్లనే, ప్రేమగా మాట్లాడడం వల్లనే. మనకు కావలసిన దాన్ని మనం ప్రేమతో దక్కించుకోవాలి. కానీ కోపంతో, పంతంతో, అసూయతో, ద్వేషంతో మాత్రం మనకెప్పుడూ ప్రేమ అనేది దొరకదు. నువ్వు చెప్తుంది నిజమే అవని, కానీ నా భర్త ఏదైనా ప్రేమగా చెప్తే వినడం లేదు. అప్పుడు నేనేం చేయాలి? ఈ రోజుకి ఈ రోజు నాకు విడాకులు కావాలి, నాకు నచ్చినట్టు ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో అన్నాడు. అంటే ఇప్పుడు నేను అతని కింద తగ్గి జీవించాలంటావా? అతను చెప్పినట్టు వినాలా? నాకంటూ కోరికలు ఆశలు ఉండవని అంటావా?
ఉండవు అని నేను అనడం లేదు, కానీ కొన్ని కొన్ని మనం కూడా ఖర్చులు తగ్గించుకోవాలి. లగ్జరీ లైఫ్ కావాలి అంటే మన భర్తలు తన దగ్గర ఉంటే భార్య కోసం కాకుండా ఇంకెవరి కోసం ఖర్చు పెడతారు చెప్పు? భర్తని కూడా మనం అర్థం చేసుకోవాలి. భర్త ఆర్థికంగా ఎలా ఉన్నాడు అనేదాన్ని తెలుసుకుని దాన్ని బట్టి మనం నడుచుకోవాలి. ఈరోజు చెప్తున్నాను, బావగారు లాంటి మంచి వ్యక్తి దొరకడం నీ అదృష్టం. బావగారి నోటి నుంచి విడాకులు అనే మాట రానివ్వడం నీ దురదృష్టం. ఈ రోజుకైనా సరే బావతో ప్రేమగా నడుచుకో, బావ చెప్పినట్లు విను, మంచిగా ప్రేమతో నీకు ఏది కావాలన్నా కూడా తెప్పించుకో. ప్రేమతో మనం సాధించలేంది ఏదీ ఉండదు. ఒక్కసారిగా జరగాలంటే ఏదీ జరగదు, కానీ రోజులు గడిచే కొద్దీ అన్నీ సరిగ్గా జరుగుతాయి. నిజమే అవని, నువ్వు చెప్పింది నిజమే. ప్రేమతో దేన్నైనా సాధించుకోవచ్చు. ఈ రోజు నుంచి నువ్వు చెప్పినట్టే బావతో గొడవలు పడకుండా ప్రేమగా ఉండి నాకు కావలసినవన్నీ సాధించుకుంటాను. అలాగే నా భర్త ప్రేమని కూడా. నాకు ఇలాంటి మంచి సలహాలు ఇచ్చినందుకు నీకు చాలా thanks. నిన్ను నా తోడికోడలుగా తెచ్చుకోవడం నాకు చాలా మంచిదైంది. ఈ రోజులో కూలిపోబోతున్న నా కాపురాన్ని నువ్వే నిలబెట్టావు అని చెప్పి అంటుంది. ఇలా రాధ ఇంకా అవని ఒకరు ఓర్పుతో ఒకరు కోపంతో ఉన్న ఒకరికొకరు సమాధానం చెప్పుకొని వారి కాపురాలని నిలబెట్టుకుంటారు. ఇది ఇవాల్టి కథ. అలాగే చాలా మంది ఆడవాళ్లు కోపంతో మంచిగా ఉన్న తమ భర్తలను కూడా వదిలేసి కాపురాలు నాశనం చేసుకుంటున్నారు. ఇలాగా కాకుండా అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండండి. అందరూ అవనిలాగా ఓర్పుతో జీవించండి. అందరికీ అని నేను చెప్పను, ఈ కథ కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. ఇది కథ ఎవరిని ఉద్దేశించినది కాదు, కేవలం కల్పితాలు మాత్రమే. మా స్టోరీస్ కనుక మీకు నచ్చితే please subscribe to Telugu stories double seven double seven. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం కామెంట్ చేయండి. ఎలాంటి స్టోరీస్ కావాలో కామెంట్ చేస్తే అలాంటి స్టోరీస్ నేను తయారు చేయగలను. మన ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం.